అప్పటికి ఉంటే అనే మాట మాట్లాడారు. అంటే ఏంటి దాని ఉద్దేశం ఏంటి? అది తప్పు కదా.
సార్, అప్పటికి ప్రభుత్వంలో ఉండి ఉన్నటువంటి ఈ ఐదేళ్ల ప్రభుత్వాన్ని కొనసాగించిన తర్వాత మేము అధికారంలోకి వస్తే, ఐదు సంవత్సరాల తర్వాత మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా దోషిగా నిలబెడతామని అన్నాడు సార్.
రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతోటి పిల్లి మాణిక్యాలరావు గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి, అదేవిధంగా lead cap corporation chairman. Manikyalarao గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి బిఎన్ గారు.
సో పరువు నష్టం దావా వేస్తామంటున్నారు విజయసాయిరెడ్డి గారు. తన మీద సిబిఐ కేసులు ఉన్నాయి, ఆయన దేశం దాటి వెళ్ళాలంటే ఖచ్చితంగా సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకొని వెళ్ళాలనేటువంటి అంశం చంద్రబాబు నాయుడు గారికి తెలిసి కూడా నా మీద ఏ విధంగా లుక్అవుట్ నోటీసులు ఇస్తారు, నన్ను అన్యాయంగా బదనాం చేస్తా ఉన్నారు అని అన్నారు. అదేవిధంగా మళ్ళీ ఎన్నికల తర్వాత ఈ నాలుగేళ్ళు ప్రభుత్వం ఉంటుంది, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది, అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఆయన అరెస్ట్ చేస్తామని అనేటువంటి వ్యాఖ్యలు ఆయన చేశారు ప్రెస్ మీట్లో.
బిఎన్ గారు మీకు అట్లాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి వీక్షకులందరికీ నమస్కారం అండి. నా మాట వినపడుతుందండి?
యా యా వినిపిస్తుంది సార్, కంటిన్యూ చేయండి.
బిఎన్ గారు, విజయసాయి రెడ్డికి పరువు ఉందా? ఆయన అనేకమైనటువంటి కేసుల్లో ఏటూగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి పరువు ఎట్లా ఉంటది? సి సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, వాటిల్లో ఆయన ఏటూగా ఉన్నాడు. ప్రజల యొక్క ఆస్తులు కోట్లాది రూపాయలు తిన్నటువంటి వ్యక్తిగా ఇప్పటికే పోలీసు రికార్డులోకి ఎక్కాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి తోటి ఆ ఏదైతే అక్రమాలు ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి మీద అక్రమ కేసులకు సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులన్నింటిలో కూడా విజయసాయి రెడ్డి ఉన్నట్టుగా రికార్డులో ఉంది. అలాంటి వ్యక్తికి ఆయనకు పరువు ఎక్కడుంది? తర్వాత ఎవరో శాంతి అనే అమ్మాయికి సంబంధించి ఏదో ఎలిగేషన్ ఉంది, అతనికి పరువు ఎక్కడుంది? అరవిందో కంపెనీకి సంబంధించినటువంటి అనేక అవినీతి ఆరోపణలో అతను ఇదిగా ఉన్నటువంటి వ్యక్తి, అతనికి పరువు ఎక్కడుంది? నేనేమంటున్నానంటే ఒక పరువు కలిగినటువంటి మనిషి పరువు నష్టం గురించి మాట్లాడాలి, లేదా ఎక్కడా ఒక కేసు కూడా లేనటువంటి వ్యక్తి పరువు నష్టం గురించి మాట్లాడాలి. కానీ విజయసాయి రెడ్డి మాట్లాడేటువంటి అర్హత లేదు కదా. అతని ట్వీట్లన్నీ కూడా మానసిక వేదనకి గురి చేసేటట్టుగా, వ్యంగ్యంగా, లేకపోతే అవతల వ్యక్తుల్ని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బయటికి లాగే విధంగా ట్వీట్లు పెడతా ఉంటాడు. ఎన్నిసార్లు ట్వీట్లు పెట్టి నాలుగు కొనుక్కోలేదు అతను. ఈ రోజు మాట్లాడుతూ ఉంటాడు. నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతాడు నిన్న చూసా కదా. ఈ కేవీ రావు అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, మీరు విన్నారా ఆ పదం? ఏమన్నాడు ఆ పదాన్ని?
ఏదో కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి అతనికి గతం ఆ
బ్రోకర్ అనే పదాన్ని కూడా వాడారండి. అవును అవును, పరుష పదజాలాన్ని కూడా వాడారు,
ఆ పదం ఏదో టెక్నికల్ పదం, ఆ
పరుష పదజాలాన్ని కూడా వాడారు.
పరుష పద్ధజాలమే కాదు, కులానికి సంబంధించి వాళ్ళు కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి ఇచ్చారు అని చెప్పేసి మాట్లాడారు.
అవును అవును, కులం అంశం ప్రస్తావన చేశారు, ఆయన కులానికి సంబంధించిన వ్యక్తి. అవును.
కులాన్ని కులాన్ని ప్రస్తావించారు. అంటే వీళ్ళకి ఏదైతే ఉపద్రవం వచ్చిన ప్రతిసారి, లేకపోతే వీళ్ళు అవినీతి కేసుల్లో ఇరుక్కున్న ప్రతిసారి, లేకపోతే ప్రజలకి సంబంధించినటువంటి ఆ బయట మీరు తర్వాత దీని తర్వాత ఒకసారి ప్లే చేయండి, ప్రతిసారి కూడా కులాన్ని అంటగడతారు. వీళ్ళని గతంలో కోర్టులు అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటే ఆ కోర్టుల్లో కూడా కమ్మ కులం ఉంది, కోర్టుల్లో ఈ రోజంతా కమ్మోళ్ళు ఉండాలని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు అధికారంలోకి రావటానికి కులాన్ని వాడుకున్నటువంటి వ్యక్తులు. నేను అంటా ఉన్నాను, వీళ్ళ వీళ్ళ మీద ఇప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి వాటిల్లో ఆ ఎందుకు విచారణ చేయరని చెప్పేసి నేను సూటిగా అడుగుతా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్దెనిమిదిలో అన్నాడు అనుకుందాం కొద్దిసేపు, నేను కూడా కాదన్ను. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉంది ఎవరు? గుడ్డి గుర్రం పల్లె ఉన్న తవ్వుతా ఉన్నారా మీరు? కనీసం విచారణ ఎందుకు చేయలేదు? అరెస్ట్ సంగతి అట్టుంచండి. మీకు అవినీతి అవినీతి ఆరోపణలు కనుక కేవీ రావు మీద కనుక ఉండి ఉంటే, అతను తప్పు చేశాడు అనుకుంటే, మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నారు కదా, మీరు ఎందుకు అతని మీద విచారణ చేయలేదు? ఎందుకు అతను తప్పు చేస్తుంటే కనిపెట్టలేదు? ఎందుకు అతన్ని అరెస్ట్ చేయలేదు? రెండు వేల పంతొమ్మిది నుంచి పద్ద ఇరవై నాలుగు వరకు మీరు చేసిందేంటి? ఆ పోర్టుని ఏ విధంగా లాక్కుందాం, తప్పుడు కేసులు ఏ విధంగా పెడదాం, అతన్ని ఏ విధంగా బెదిరిద్దామని కదా మీరు ఆలోచించింది. అవే కదా ఈ రోజు ఆయన రికార్డెడ్ గా చెప్పాడు. అదే కనుక అతను అవినీతి పరుడై ఉంటే, అతను తప్పు చేసి కనుక ఉంటే మీరు అరెస్ట్ చేస్తే అందరూ హర్షించేవాళ్ళు కదా. లేదు తప్పుడు కేసు అయితే అతను బయటకు వచ్చేవాడు కదా. చంద్రబాబు నాయుడు గారి మీద కూడా మీరు కేసులు పెట్టారు కదా, ఈ తప్పుడు కేసులని నిరూపణ బయటకు వచ్చాడు కదా ఈ రోజు. అట్లాగే మీరు అతని మీద కూడా కేసులు పెట్టుంటే నిజమైతే అతను జైల్లో ఉండేవాడు కదా. ఎంతమంది రాజకీయ నాయకులు, ఎంతమంది వ్యాపారవేత్తలు లేరు. అది ఒకటి. రెండో పాయింట్, ఏదైతే పోర్టులు నడుపుతా ఉన్నటువంటి కాలం ఉందో, కేవీ రావు గారు పోర్టులు నడిపినంత కాలం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వచ్చినట్టే రికార్డులో ఉంది. మీరు ఇప్పుడున్నారు కదా, మీ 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 మీరు మీరున్నటువంటి టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వానికి పోర్టుల ద్వారా ఆదాయం వచ్చిందా నష్టం వచ్చిందా చెప్పండి. ఎందుకు చేయలేదు? కాబట్టి రాజకీయమైనటువంటి డైలాగులు కాదు. ఇంకేమన్నాడు? నేను వీరుణ్ణి సూర్యుణ్ణి, నేను బెయిల్ కోరాలను అరెస్ట్ చేయొద్దని, అరెస్ట్ చేసుకుంటే చేయలేని.
ఒక్క నిమిషం మాణిక్యాల గారు, ఒక్క నిమిషం.
వచ్చి మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే తిరిగి జైలు పాలు కాక తప్పదు నువ్వు చేసేటటువంటి అన్యాయాలకి అక్రమాలకి అన్నటువంటి.
సరే, జైలు పాలు కాక తప్పదు అంటాం, తప్పులేదు.
ఈ లోపే లేపేస్తారా?
అయితే నువ్వంటే బతికుంటే అనే మాట తప్పు.
ఈ లోపే లేపేస్తారా?
అది కాదండి, ఈలోపు లేపేస్తారా? మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే నొక్కి వక్కారించాడు, ఈలోపు లేపేస్తారా? లేపేయటం మీకు సరదానా?
చాలా దుర్మార్గమైన.
లేపేయటం మీకు అలవాటేనా? నేను అడుగుతున్నా, జవాబు చెప్పమానండి.
అవును,
చంద్రబాబు గారిని జవాబు చెప్పమానండి. నువ్వంటూ బతికుంటే అనే మాట అండర్లైన్ చేశాడు కదా, ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చింది? మీకు లేపేయటం అలవాటేనా?
అసలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఆ మాట బతికుంటే అంటే అదే కదా మాణిక్యాల గారు, ఇప్పుడు ఎవరు ఎప్పుడు పోతామో భగవంతుడు నిర్ణయిస్తాడు, కానీ
లేపేయటం మీ సంస్కృతి అనే?
ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్ గారు ఎందుకు
ఆ వ్యాఖ్యలు తప్పు కదా.
ఆయన టైం వచ్చినప్పుడు మాట్లాడమానండి.
చంపలేదా అని చెప్పేసి మాట మాట్లాడినటువంటి మాటలకి గుర్తు చేసుకోండి సార్.
బిఎన్ గారు, బిఎన్ గారు ఆయన టైం
ఒక
అలాంటి
వచ్చినప్పుడు
నిమిషం ఒక నిమిషం
వ్యవస్థ ఎవరుందో అలాంటి వాటిని ఎవరు మాట్లాడతారో తెలుసుకోండి సార్.
మాట్లాడమనండి. చెన్నపరెడ్డి గారి టైం వచ్చినప్పుడు
అయ్యి.
చిన్నరెడ్డి గారు మాట్లాడదు మాట్లాడు మళ్ళీ వస్తాను మీ దగ్గరకు వస్తాను, మాట్లాడుదురు.
మాట్లాడమనండి. నేనేమంటున్నానంటే నువ్వంటూ బ్రతికుంటే అనే అర్థం విజయసాయి రెడ్డిని సమాధానం చెప్పమానండి. నువ్వంటూ బ్రతికుంటే అంటే రెండు అర్థాలు, ఒకటి ఎట్లా గట్ట పోతావని, లేకపోతే నిన్ను లేపేస్తావని, ఇవే కదా.
అంతే కదా. ఆ రెండు అర్థాల్లో ఏ ఏం అర్థం అనేది ఆయన ఇంటెన్సిటీ ఏంటనేది ఆయనకే తెలియాలి.
ఏం మాట్లాడతాడు? అతని మీద ఎందుకు కేసులు పెట్టకూడదు? ఆ ఇంకా బయట మొత్తం కూడా మీరు ఆ ప్రెస్ మీట్ మొత్తం కూడా చూస్తే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి విచారణ చేయాలంట. తొంభై ఏడు నుంచి విచారణ చేయాలంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ముఖ్యమంత్రులుగా ఉంది ఎవరు? మీ తండ్రి కదా.
అవును,
రెండు వేల తొమ్మిది నుంచి పది వరకు ముఖ్యమంత్రిగా ఉంది ఎవరు? మీ తండ్రి కదా. పది నుంచి పద్నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉంది ఎవరు? మీ కాంగ్రెస్ పార్టీ కదా. అప్పుడు ఎందుకు విచారణ చేయలేదు? రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉంది మీరు కదా, మీరు ఎందుకు విచారణ చేయలేదు? తప్పుడు కోతలు కూయటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఏ సంస్కృతి ప్రవేశపెట్టారు ఈ రాష్ట్రంలో మీరు? ఏ సంస్కృతి? మీరు స్పష్టంగా అదే నేను ఇంకో మాట చెప్పదలుచుకున్నా, ఏమని, నన్ను నేను బెయిల్ కూడా ట్రై చేయను, అరెస్ట్ చేసుకోమని. విక్రాంత్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు కోర్టుకి? ఎందుకు వెళ్ళాడు విక్రాంత్ రెడ్డి కోర్టుకి? అరెస్ట్ చేసుకోమనండి అని చెప్పేసి మాట్లాడొచ్చు కదా, వాళ్ళ వారసులే కదా.
బెయిల్కి వెళ్ళారుగా, బెయిల్ కోసం.
జగన్మోహన్ బెయిల్ కోసం ఎందుకు వెళ్ళాడు?
అవును
జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ కొడుకే కదా. అంటే జగన్మోహన్ రెడ్డి విక్రాంత్ రెడ్డి సొంత అన్నం తమ్ములే కదా, అది అమ్మ చిన్నమ్మ బిడ్డ బిడ్డలే కదా, ఎందుకు మాట్లాడలేదు?
అవును అవును
వీళ్ళు చేసిందంతా రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల్ని, రాష్ట్ర ఆదాయాన్ని దోచుకోవటమే, అవసరమైతే బెదిరించడమే. చిన్నవాళ్ళ దగ్గర నుంచి అబ్దుల్ సలాం ఎందుకు చనిపోయాడు? నంద్యాలలో అబ్దుల్ సలాం ఎందుకు చనిపోయాడండి? సామూహికంగా రైలు పట్టాల మీద కుటుంబం మొత్తం ఉండి ఎందుకు చనిపోయాడు? తన భూమిని లాక్కుంటుంటే ఆ భూమిని ఇప్పిమని అడిగితే పోలీసు వాళ్ళ చేత తప్పుడు కేసులు పెట్టించి ఆ భూమి ఇకపోవాలా వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారనే కదా. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే పోర్టు దాకా అంత అవినీతి, మాఫియా, దందాలు చేయటం, బెదిరించటం, అతనే స్వయంగా వచ్చి చెప్పాడు కదా.
అవును
ఒకవేళ కేవీ రావుది తప్పైతే నిరూపించండి, మీ దగ్గర ఆధారాలుంటే. అంతేగాని అతను బతికుంటే లేకపోతే అతను కులస్తుడు కాబట్టి ఇచ్చాడు. రెడ్ల పేర్లు చెప్పంటావా? మొత్తం రాష్ట్రంలో రెడ్లే కదా మొత్తం చేసింది. ఆ పేర్లన్నీ చెప్పాలని మేము అనుకో.
రైట్ రైట్
విజయసాయి రెడ్డికి ఎంత కట్టబెట్టారు, విక్రాంత్ రెడ్డికి ఎంత కట్టబెట్టారు, వైవి సుబ్బారెడ్డి ఆ విశాఖ భూములు మొత్తం ఏ విధంగా కొనగొట్టాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత దోచుకున్నాడు. ఇది కాదు, అతను ఒక వ్యాపారవేత్త.
అవును,
ఇప్పుడు దాకా అతను కులాన్ని ఎవడో తీసుకొచ్చాడండి?
లేదు లేదు ఇప్పటి వరకు లేదు.
నువ్వు మాట్లాడు రాజకీయంగా.
నిన్ననే నిన్ననే ఆయన విజయసాయి రెడ్డి గారు తెచ్చారు. ఇంకా నెక్స్ట్ వన్ బై వన్ మాట్లాడతారేమో, ఇంకా ఇంకా నెక్స్ట్ మాట్లాడతారేమో మాణిక్యాలరావు గారు, చూడాలి.
విజయసాయి రెడ్డి అన్నాడు కమ్యూనిటీ.
రైట్, మనతోటి సింగలూరు శాంతి ప్రసాద్ గారు ఉన్నారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేట్. శాంతి ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు. ప్యానెల్లో ఉన్న పిల్లి మాణిక్యాలరావు గారికి, సోదరుడు మా చిన్నపరెడ్డి గారికి, చూస్తున్న వీక్షకులకు ముందుగా ఇవాళ డాక్టర్ బిఆర్ సాహెబ్ బాబా అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ, రెండోది నిన్న షార్ శ్రీహరికోట నుంచి ప్రయోగించిన రాకెట్ విజయవంతమై విదేశీ ఉపగ్రహాన్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్లిన మన శాస్త్రవేత్తలందరికీ అభినందనలు తెలుపుతూ, ఇక విషయానికి వస్తే కాకినాడ పోర్టు ఇప్పుడు ప్రస్తుత టాపిక్లో కేంద్ర బిందువు, ముద్దాయిలు, అందులో ఉన్న ముద్దాయిలు ఇప్పుడు కేంద్ర బిందువు అయ్యారు మన టాపిక్. ఇప్పుడు చిన్నపరెడ్డి గారు సవా లక్ష మాటలు మాట్లాడారు, మా పవన్ కళ్యాణ్ గారి మాటలు కూడా వినిపించారు.
అవును, కేవీ రావు గారి గురించి
తప్పేం లేదు, తప్పేం లేదు. ఎవరైనా అన్యాయంగా అక్రమంగా దోచుకొని ఎదిగితే, ఎందుకంటే వీళ్ళ పార్టీ కాన్సెప్ట్ డిపిటి అని ఏదో చెప్తుంటారు జగన్ రెడ్డి గారు, దోచుకో పంచు దోచుకో పంచుకో తినుకో,
డై డైరెక్ట్ బెనిఫిషరీ ట్రా ట్రాన్స్ఫర్ అమౌంట్. ఓకే.
దోచుకో పంచుకో తినుకో. అయితే ఆయన వరకు వచ్చేటప్పటికి దోచుకో తినుకో తప్ప పంచుకునేది ఉండదు. కింద వాళ్ళు ఎవరైనా చేస్తే దోచుకో పంచుకో తినుకో. సరే, అది అక్కడికి వదిలేస్తే కేవీ రావు దుర్మార్గుడు, ఓకే, జగన్ రెడ్డి ప్రకారము, విజయసాయి రెడ్డి ప్రకారము, ఈవెన్ మా సోదరుడు మాట ప్రకారం కూడా దుర్మార్గుడు.
కళ్యాణ్ గారి ప్రకారము
సరే, ఎవదేది ప్రకారం అయినా సరే దుర్మార్గుడు. దుర్మార్గుడు అని చెప్పి ఒక మాట ఒక మాట వినబ్బా వినబ్బా.
చెప్పులేండి, ఆ పేరు కూడా చెబితే మిగతా బాగుంటది. చెప్పు చెప్పు.